సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత. సంక్రాంతి అనేది తెలుగు ప్రజలకు అత్యంత ప్రాముఖ్యమైన పంట పండుగ. ఇది ప్రకృతి, వ్యవసాయం, సంస్కృతి కలిసిన మహోత్సవం. ప్రతి సంవత్సరం జనవరి నెలలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయంలో ఈ పండుగను మూడు రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. వ్యవసాయ ప్రాముఖ్యత. పంటలు కోసి ఇంటికి వచ్చిన ఆనందాన్ని వ్యక్తపరిచే పండుగ సంక్రాంతి. రైతులు తమ కష్టానికి ఫలితంగా వచ్చిన ధాన్యాన్ని దేవునికి అర్పించి కృతజ్ఞత తెలుపుతారు. అందుకే ఇది రైతుల పండుగగా ప్రసిద్ధి. సంక్రాంతి శుభారంభం. ముఖ్యమైన రోజు మకర సంక్రాంతి. ఇంటి ముందు రంగవల్లులు, గొబ్బెమ్మలు, కొత్త దుస్తులు, పిండి వంటలు, అరిసెలు, పొంగలి వంటి సంప్రదాయాలు ఈ రోజుకు ప్రత్యేకతను చేకూరుస్తాయి. కనుమ పశుపూజ. కనుమ రోజు పశువులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వ్యవసాయంలో కీలకమైన గేదెలు, ఎద్దులకు అలంకరణ చేసి కృతజ్ఞత తెలియజేస్తారు. గ్రామీణ సంస్కృతికి ఇది ప్రతీక. కుటుంబ మరియు సామాజిక ఐక్యత. సంక్రాంతి పండుగ కుటుంబ సభ్యుల్ని, బంధువులను ఒకే చోట చేర్చే పండుగ. పెద్దలకు గౌరవం, చిన్నలకు ఆనందం, అతిథి సత్కారం అన్నీ కలిసి సమాధ సమాజంలో ఐక్యతను పెంపొందిస్తాయి. ఆనందోత్సాహం. గాలిపటాలు, కోడి పందాలు సాంప్రదాయపరంగా, హరిదాసుల పాటలు, జానపద కళలు సంక్రాంతి గ్రామీణ జీవన ఉత్సవం. సంక్రాంతి ప్రత్యేకతలు: గాలిపటాలు ఎగరవేయడం, ముగ్గులు, గొబ్బిళ్ళు, నువ్వులు, బెల్లం జీవితంలో తీపి చేదు కలిసి ఉంటాయని సూచన. కుటుంబ సమేతంగా పండుగ. భారతదేశమంతటా సంక్రాంతి పేర్లు: ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంక్రాంతి, తమిళనాడు పొంగల్, పంజాబ్ లోహ్రీ, అస్సాం భోగాలి బిహు, కేరళ మకర విలక్కు. సంక్రాంతి ఖగోళ శాస్త్ర రహస్యం. సాధారణంగా పండుగలు చంద్రమానంపై ఆధారపడితే సంక్రాంతి మాత్రం పూర్తిగా సౌరమానం ఆధారంగా జరుపుకునే పండుగ. భూమి తన అక్షంపై వంగి తిరుగుతూ సూర్యుడి చుట్టూ ప్రయాణించే సమయంలో సూర్యకిరణాలు మకర రేఖ వైపు నేరుగా పడటం మొదలవుతుంది. అందుకే చలి క్రమంగా తగ్గి వేడి పెరుగుతుంది. ప్రకృతి మళ్ళీ చైతన్యం పొందుతుంది. ఇది శాస్త్రం ప్లస్ సాంప్రదాయం కలిసిన పండుగ.
మకర సంక్రాంతి ఇదే ప్రధాన పండుగ రోజు. ఈ రోజున సూర్యారాధన, నదీ స్నానం, పూజలు, దానాలు చేస్తారు. ఇళ్ల ముందు అందమైన ముగ్గులు, గొబ్బిళ్ళు, ఇంట్లో నువ్వులు, బెల్లం, అరిసెలు, పొంగలి వంటి పిండి వంటకాలు. నువ్వులు బెల్లం అంటే జీవితంలో తీపి చేదు రెండూ కలిసే ఉంటాయని అర్థం. ఉత్తరాయణం ఎందుకు శుభకాలం? హిందూ ధర్మంలో దక్షిణాయనం is equal to రాత్రి, ఉత్తరాయణం is equal to పగలు అని భావిస్తారు. పురాణాల ప్రకారం దేవతలకు ఒకరోజు అంటే ఉత్తరాయణం, దేవతలకు ఒక రాత్రి అంటే దక్షిణాయనం. అందుకే ఉత్తరాయణంలో చేసిన పుణ్యకార్యాలు జన్మ జన్మలకు ఫలిస్తాయని నమ్మకం. నువ్వులు బెల్లం ఎందుకు తింటాం? నువ్వులు బెల్లం సంక్రాంతికి తప్పనిసరి. దాని వెనుక ఆరోగ్య కారణం, తాత్విక అర్థం రెండూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా నువ్వులు శరీరానికి వేడి ఇస్తాయి, బెల్లం జీర్ణశక్తిని పెంచుతుంది. చలి నుంచి బయటపడే సమయంలో ఇది ఉత్తమ ఆహారం. తాత్వికంగా తీపి చేదు రెండు జీవితంలో భాగమే, వాటిని సమానంగా స్వీకరించాలి. గాలిపటాలు ఎందుకు ఎగరేస్తాం? సాధారణ ఆటలా కనిపించినా గాలిపటాల వెనుక కూడా కారణం ఉంది. ఉదయాన్నే ఆకాశం వైపు చూసి గాలిలో ఎక్కువసేపు ఉండటం వల్ల విటమిన్ డి లభిస్తుంది. ఊపిరితిత్తులకు శుభ్రమైన గాలి. అదే సమయంలో గాలిపటం is equal to ఆనందం ప్లస్ ఆరోగ్యం. కనుమ పశువుల పండుగ ఎందుకు? రైతు జీవితంలో పశువులే యంత్రాలు. అందుకే కనుమ రోజున ఆవులకు, ఎద్దులకు పూజలు చేసి కృతజ్ఞత తెలుపుతారు. ఇది మనిషి, జంతువు, ప్రకృతి మధ్య సమతుల్యతకి సందే సంకేతం. భీష్ముడి కథ, సంక్రాంతి మరియు మోక్షం. భీష్ముడు చావు తన చేతిలో ఉన్న ఉత్తరాయణం కోసం ఎదురు చూశాడు. ఎందుకంటే ఉత్తరాయణంలో దేహత్యాగం చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. అందుకే ఈ కాలాన్ని మోక్షకాలం అని కూడా అంటారు. ప్రపంచంలో సంక్రాంతి లాంటి పండుగలు సూర్యుడి గమనాన్ని ఆధారంగా చేసుకున్న పండుగలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. Japan winter solstice festival, Europe Yule festival, China spring festival, అంటే సూర్యుడి పునర్జన్మను ప్రపంచమంతా జరుపుకుంటోంది. సంక్రాంతి పండుగ మరింత లోతైన విశ్లేషణ. సంక్రాంతి కాలమార్పు పండుగ. సంక్రాంతి అంటే కేవలం సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళడం కాదు, కాలం మారుతున్న క్షణాన్ని గౌరవించడం. పాత ఋతువుని వీడ్కోలు పలికి కొత్త ఋతువుని ఆహ్వానించడం. మన భారతీయులు కాలాన్ని దేవుడిగా, శక్తిగా భావించారు. అందుకే సంక్రాంతి ఒక కాల పూజ లాంటిది. భూమి, సూర్యుడు, మనిషి మధ్య సంబంధం. సంక్రాంతి రోజు సూర్యకిరణాలు భూమి మీద సమతుల్యంగా పడటం మొదలవుతుంది. ఇది విత్తనం మొలకెత్తడానికి, చెట్లు చిగురించడానికి, జీవంలో చైతన్యం రావడానికి కారణం. అందుకే ఈ పండుగను జీవన పునర్జన్మ పండుగ అని కూడా చెప్పొచ్చు. ఇల్లు శుభ్రం చేయడం తత్వం. సంక్రాంతికి ముందు ఇంటిని శుభ్రం చేయడం, పాత సామాన్లు తొలగించడం, ఇది కేవలం బయట శుభ్రత కాదు. మనసులోని మలినాలను తొలగించుకోవడం, కొత్త ఆలోచనలకు స్థలం కల్పించడం. అందుకే భోగి ముందు శుభ్రత అనేది మానసిక శుద్ధికి సంకేతం. ముగ్గులు, శక్తి ఆహ్వానం. సంక్రాంతి ముగ్గులు సాధారణ అలంకారం కాదు. ప్రాచీన నమ్మకం ప్రకారం ముగ్గులు వేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. గొబ్బిళ్ళు భూమి శక్తికి, సంతాన సౌభాగ్యానికి సంకేతం. అందుకే మహిళలు ప్రత్యేకంగా ఈ పని చేస్తారు. సంక్రాంతి వంటకాల వెనుక శాస్త్రం. సంక్రాంతి వంటకాలన్నీ కొత్త బియ్యం, నువ్వులు, బెల్లం, నెయ్యి ఇవన్నీ చలి తర్వాత శరీరాన్ని బలంగా తయారు చేయడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి. అంటే ఆహారం కూడా ఋతు ఆధారితమే. కుటుంబం ఎందుకు ముఖ్యం? సంక్రాంతికి ఊరికి వెళ్ళడం, బంధువులు కలవడం ఇది కేవలం ఆనందం కాదు, కుటుంబ బంధాలు పునరుద్ధరించడం, తరాల మధ్య అనుబంధం నిలబెట్టడం. అందుకే సంక్రాంతి ఒక సామాజిక పండుగ. పిల్లలకు సంక్రాంతి ఎందుకు అవసరం? పిల్లలు గాలిపటాలు, భోగిపళ్ళు, ఆటలు ఇవన్నీ టెక్నాలజీ నుంచి విరామం, ప్రకృతితో పరిచయం, ఆనందంతో కూడిన అభ్యాసం. ఇది నేచురల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లాంటిది. దాన ధర్మాల వెనుక భావం. సంక్రాంతి సమయంలో బియ్యం, బట్టలు, ఆహారం దానం చేయడం. పంట వచ్చిన తర్వాత ముందు ఇతరులను గుర్తు చేసుకోవాలి అనే గొప్ప సందేశం. సంక్రాంతి మరియు మహిళల పాత్ర. సంక్రాంతి సంప్రదాయాల్లో ముగ్గులు, పూజలు, వంటలు మహిళలే కేంద్రంగా ఉంటారు. ఇవి సృష్టికి, సంరక్షణకు, శక్తికి ప్రతీకగా మహిళను గౌరవించడం.
సంక్రాంతి ఒక జీవన తత్వం. సంక్రాంతి మనకు చెప్పేది కష్టానికి తర్వాత ఫలితం, చీకటి తర్వాత వెలుగు, పాతదాని తర్వాత కొత్తది. అంటే జీవితంలో మార్పును భయపడకూడదు, ప్రకృతితో కలిసి నడవాలి. మన పూర్వీకులు శాస్త్రాన్ని సంప్రదాయంగా, జీవితాన్ని పండుగగా మార్చారు. సంక్రాంతి అండగే సంక్రాంతి అంటే పండుగ కాదు, జీవన పాఠం. సంక్రాంతి విశేషాలు. ఈ పండుగ వాతావరణాన్ని పెంచే కొన్ని ప్రత్యేక అంశాలు. గంగిరెద్దులు. అందంగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ సన్నాయి వాయిద్యాలతో అలరిస్తారు. హరిదాసులు. హరిలో రంగ హరి అంటూ హరిదాసులు అక్షయ పాత్రను తలపై ధరించి వీధుల్లో తిరుగుతూ భక్తిని చాటుతారు. పిండి వంటలు. అరిసెలు, మురుకులు, సున్నుండలు, జంతికలు వంటి సాంప్రదాయ పిండి వంటలు ఈ పండుగ ప్రత్యేకం. కోడి పందాలు, గాలిపటాలు. పల్లెల్లో కోడి పందాలు, పట్టణాల్లో గాలిపటాలు ఎగరవేయడం సంక్రాంతి వినోదాల్లో భాగం. బొమ్మల కొలువు. ఇంటి ఆడపడుచులు రకరకాల బొమ్మలతో కొలువు తీర్చి పేరంటాన్ని నిర్వహిస్తారు. ఇది ఈనాటి సంక్రాంతి యొక్క విశిష్టత.